ఎస్టేట్ వచ్చేసరికి ఇప్పుడు అంతా రియల్ ఎస్టేట్ భూముల్లో వివాదాలు చాలామంది చెక్కుకున్నారు, మోసపోయారు కూడా. రియల్ ఎస్టేట్ పేరు చెప్పుకొని మోసం చేస్తున్నారు. డబల్ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ఒక మొక్క అందరికి 10 మందికి అమ్మడం, అది కూడా లేఅవుట్ అంటున్నారు. లేఅవుట్ అంటే మంచి మొక్క అని, లేకపోతే నాన్ లేఅవుట్ అంటే ఇది అని ఒక ఇది ఉంది. మంచి మొక్కలు చూసుకొని కొనండి మీరు. ల్యాండ్ సర్వేలు వాళ్ళు వీళ్ళు ఉంటారు, మంచి మంచి కంపెనీల్లో వాటిలో ఒకవేళ ఫ్లాట్లు కొనాలంటే చాలామంది ఇప్పుడు ఫైనాన్షియల్ ఆఫీసు రియల్ ఎస్టేట్ మీద పడ్డారు. ఫైనాన్స్ అంటే వాళ్ళ చుట్టూ తిరగాలి, డబ్బులు అప్పించి ఒకటి 10 సార్లు అని చెప్పేసి అన్న ఆలోచనతో రియల్ ఎస్టేట్ ఈ ఫైనాన్స్ చేసే వాళ్ళంతా రియల్ ఎస్టేట్లో పడిపోయారు. ఈ విపరీతంగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. పుట్టగొడుగులా తయారైపోయారు రియల్ ఎస్టేట్ ఆఫీసులు. ఈ ఒకరికొకరు దోచుకునే దోపిడీ సంస్థలాగా కూడా మారమాకండి దయచేసి. రియల్ ఎస్టేట్ పేరు చెప్పుకొని కూడా మోసం చేస్తున్నారు. టక్కర వాళ్ళు ఉన్నారు, భూ ఇది చేస్తున్నారు, భూదందాలు ఇది చేస్తున్నారు. మరి మొక్కలు మంచి కంపెనీలు, మంచి గుర్తింపు ఉన్న కంపెనీలు, పలానా రియల్ ఎస్టేట్ ఆఫీస్ వాళ్ళు బాగానే చేస్తున్నారు, కంపెనీ వాళ్ళు పర్వాలేదు, మంచి వెంచర్లు వేస్తున్నారు అన్న పేరున్న దాంట్లో మీరు తీసుకోండి మంచి మొక్కలు. అది డెవలప్ అవుద్దా లేదండి. మరి జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల ఆయన మోసానికి గురయ్యాడు. ఏదో డాక్యుమెంటు సరిగా చూసుకోకుండా గబుక్కున కోట్ల విలువ చేసేది కొనేసి ఆయన మరి మోసపోయాడు. ఆయన డబల్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. చూసుకోండి ఒకసారి ఈసీ అది చూసుకుంటే మీకు ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది ఏంటి అది అనేది తెలుస్తుంది. ఎన్ఓసి రిలీజ్ మరి ఫ్లాట్ కొనేటప్పుడు ఎన్ఓసి అన్నీ చూసుకొని అన్ని కాగితాలు సక్రమంగా ఉన్నాయా, సర్వే నెంబర్లు ఈసీలు అన్నీ చూసి చెక్ చేసుకోండి. ఏమైతే ఉన్నాయో అన్ని డాక్యుమెంట్ రైటర్కి, అడ్వకేట్కి, వాళ్ళకి వీళ్ళకి. 7 లక్షలకి ఒక అతను మొన్న ప్లాట్ అడిగాడు. మన ప్లాట్ అడిగితే ఎక్కడ దొరకలేదు. నూజివీడు, ఆగిరిపల్లి ఇటు తిరిగాము. ఈ తర్వాత ఆగిరిపల్లి నూజివీడు అంతా తిరిగాం కానీ ఎక్కడ దొరకలేదు 7 లక్షలకి. మరి చివరికి ఆయన తుళ్ళూరులో ఇప్పించాం. తుళ్ళూరులో ఇప్పిస్తే ఆయన ఫ్లాట్ తీసుకున్నాడు, ఎకరం దొరికింది. తర్వాత అది రాజధాని అయ్యి మరి అది 4 కోట్లకి మళ్ళీ అది అమ్ముడైపోయింది. ఒకరోజు అతను సెక్యూరిటీ గార్డుగా చేస్తాడు మా ఫ్రెండ్ ఒక అతను మిత్రుడు. నా దగ్గరకు వచ్చి, అన్నయ్య ఒక 7 లక్షలు ఏదైనా ఫ్లాట్ ఇప్పించేది అంటే 7 లక్షల్లో ఎక్కడ ఆగిరిపల్లి, నూజివీడు, విజయవాడ సరౌండింగ్ ఎక్కడ దొరికి చూసినా కూడా దొరకలేదు. తుళ్ళూరులో ఇప్పించాను ఎకరం 7 కోట్లు, 7 లక్షలు. తర్వాత అది తుళ్ళూరు రాజధాని అది అయిన తర్వాత 4 కోట్లకి అమ్ముడిపోయింది. ఒకరోజు అతను చేస్తున్న ఉద్యోగం కూడా మానేసి ఏదో సుబాబులు ఇది నా 22 ఎకరాలు ఏదో కొనుక్కున్నాడు. అది అమ్మేశాడు, 4 కోట్లు వచ్చి. సెక్యూరిటీ ఉద్యోగం మానేశాడు, కారులో కనపడ్డాడు, కాఫీ ఇప్పించాడు. మరి నా పొజిషన్ మారిపోయిందన్నా నీ వల్ల అది ఇది అంటే తప్పది, దేవుడు మీకు అదృష్టం ఆ విధంగా మీకు అందజేశాడు. మరి దాని మూలంగా మీకు ప్రాప్తం ఉంది కాబట్టి మీకు అది ఫలించింది. అది దైవ సంకల్పం, మానవులు మనం నిమిత్త మాత్రం.
పైన నడిపించేవాడు ఒకడు ఉన్నారు అని చెప్పేసి అతనికి చెప్పడం జరిగింది. చాలా సంతోషపడ్డాడు అన్నయ్య. అని హస్తవాసం నుంచి నువ్వు ఇప్పించావు, 7 లక్షల నుంచి 4 కోట్లకు అధిపతి అయ్యాడు ఆయన. సంతోషంగా ఆయన కాఫీ తాగిచ్చాడు. చాలా సంతోషం my friend అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. రియల్ ఎస్టేట్ అనేది ఒక్కోసారి అలా పైకి లేపుద్ది, తర్వాత కొంతమందిని కొన్న చోట ఎక్కువ ఆశిస్తారు, అది ఏమో డౌన్ అవుద్ది. ఇది హెచ్చు తగ్గులు అనేది ఆయా రేట్లు, ఆ డెవలప్మెంట్ దీన్ని బట్టి కూడా. మీకు ఈ ఉదాహరణ ఎందుకు చెప్తా అంటే మన చేతిలో ఏం లేదు. మరి భూ సంబంధ వ్యాపారాలు ఎక్కువ పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. పేకాట పేక ముక్కల్లాగా అయిపోయింది. మరి ఏ రేట్లు పెరుగుతాయి ఏ ఊహించి మరి వాళ్ళు అక్కడ వెంచర్లు వేస్తూ ఉంటారు. వాళ్ళ అనుభవాన్ని బట్టి దీన్ని బట్టి ముందుకు వెళ్తూ ఉంటారు. మరి జరిగింది అనుకోకుండా అతనికి అదృష్టం వరించింది. దానికి అదంతా దైవ సంకల్పం బాబు అని చెప్పి పంపించాను అతన్ని. చాలా సంతోషం వేస్తుంది అలా వాళ్ళు కనబడి పలకరించడం కూడా నాకు చాలా సంతోషం. కొంతమందికి కలిగితే ఇక మర్చిపోతాడు, ఇది ఏముందిలే ఏదో ఇప్పించాడు మనం కొన్నాం అని చెప్పేసి ఆ కృతజ్ఞత భావంతో అతను పలకరించడం నాకు చాలా సంతోషం కలిగింది. రేట్లు మరి అన్నీ పెరిగిపోతున్నాయి. భూముల మీద పెట్టిన వాళ్ళు విపరీతంగా సంపాదించుకుంటున్నారు. ఫైనాన్స్ ఫీల్డ్లో వాళ్ళు కూడా ఇప్పుడు దీంట్లో రియల్ ఎస్టేట్లో వస్తున్నారు. కళ్ళబొల్లి కబుర్లు చెప్పి డాక్యుమెంట్లు మార్చి అవి మార్చి డబుల్ రిజిస్ట్రేషన్ చేసి పచ్చి మోసాలు చేసి అబద్ధాలు ఆడి రిజిస్ట్రేషన్లు డాక్యుమెంట్లు గుంపుగా తయారైపోయి అలీబాబా 40 దొంగల్లాగా గుంపులుగా గ్రూపులుగా తయారైపోయి కొంతమంది మోసాలు చేసేవాళ్ళు ఉన్నారు, మాయగాళ్ళు ఉన్నారు. రియల్ ఎస్టేట్లో ఒకరికి అమ్మింది ఒకరికి తెలియకుండా ఒక చోట మొక్కుంటే ఒక చోట ఉందని చెప్పేసి ఒకళ్ళు తప్పించేసి కొంతమంది మొత్తం ఏడుగురు ఉంటే ఒకళ్ళని తప్పించేసి అక్కడికి వెళ్ళిపోయారు తిరుపతి. ప్లాట్ చూపించిన మనిషి నేను, నన్ను వదిలేసి మొత్తం అర డజన్ దొంగలు వెళ్ళిపోయారు తిరుపతి. అక్కడ బీర్ సీసాలు పగల కట్టుకొని వచ్చారు నా దగ్గరికి మళ్ళీ. మరి ఇది పరిస్థితి. రియల్ ఎస్టేట్ ఎలా ఉంటుందంటే అంత మోసాలు అబద్ధాలు, పొద్దున్న లేచి తెల్లారు లేస్తే మోసాలు అబద్ధాలు బతుకులు, అబద్ధాలు సుబద్ధాలు బతుకులు బతుకు వేడాల్సిన పరిస్థితి. ఏ వెంచర్లు వేస్తారు, ఎక్కడో మొక్కలు అమ్మేసి ఏదో కోట్లు పడగలు ఎత్తుకొని అప్పులు గిప్పులు చేసి చేసి చివరికి అప్పులు కూడా తీర్చలేక కొంతమంది బిల్డర్లు వాళ్ళు సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా లేకపోలేదు. మీరు చూసే ఉంటారు, పొద్దున్న లేస్తే పేపర్లు వాళ్ళు మోసాలు కానీ ఇవి కానీ చూస్తూనే ఉంటారు. రియల్ ఎస్టేట్లో అందుకే మంచి చెడు చూసుకుని కొనండి, కొనొద్దని అన్నట్లు పెట్టుబడి పెట్టండి. రియల్ ఎస్టేట్ బాగానే సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, కింద స్థాయి నుంచి పై స్థాయిలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఎవరో కొంతమంది మోసగాళ్ళ వలన మళ్ళీ వీళ్ళకి చెడ్డ పేరు. ఎక్కువ శాతం మోసాలు అబద్ధాలు, ఈ అబద్ధాలు ఆడుకొని రాజధాని ఇక్కడ అయిపోతుంది అక్కడ అయిపోతుంది, అదే ఇక్కడ అయిపడుతున్నాయి డెవలప్మెంట్ కాలేజీలు పడుతున్నాయి, లేకపోతే యూనివర్సిటీలు తయారవుతున్నాయి, ఇక్కడ ఫలానా మంత్రి గారు కొనుక్కున్నారు, ఫలానా ఇది ఉంది అది ఉంది ఇది ఉంది, ఏదో ఫ్యాక్టరీ ఉంది అది ఉంది, కళ్ళబొల్లి కబుర్లు చెప్పేసి IT company వచ్చేస్తుంది అని ఏదో చెప్పేసి కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకొని వాళ్ళ మొక్కలు అమ్ముకున్న దాకా వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. ఆ మొక్కలు అమ్మటానికి అంత మాటలు విపరీతంగా మాటలు చెప్తూ ఉంటారు కొన్నదాకా.
లేఅవుట్లు చేయించాం, అవి చేయించాం, ఇవి చేయించాం అంటారు. ఆ లేఅవుట్లు కూడా చూసుకొని మరి అన్నీ చూసుకొని సర్వే నెంబర్లు అవి చూసుకొని మోసపోకుండా జాగ్రత్తగా కొనండి. రియల్ ఎస్టేటు రాజకీయం కమల, రియల్ ఎస్టేటు రాజకీయం కమల పిల్లలు, జాగ్రత్త మరి. అది మరి ఒక మొక్క వాళ్ళది బాగుంది అని మళ్ళీ మొత్తం అంతా మీడియేటర్ చేతిలోనే ఉంటుంది. ఆ మొక్క అమ్మాలన్నా వాళ్ళ చేతిలోనే ఉంటుంది, దానికి రేటు తేవాలన్నా వాళ్ళ చేతిలోనే ఉంటుంది. మీడియేటర్ అంతా నడిపించేస్తూ ఉంటాడు. కొంత మీడియేటర్లు అంతా కట్ చేస్తూ ఉంటారు. మొక్క నాదంటారు, అదంటారు, ఇదంటారు, మా వాళ్ళది అంటారు. చివరికి ఎవరితో చూపిస్తారు, ఏదో మొక్క అమ్ముతారు. జాగ్రత్తగా మొక్కను రేటు పెంచాలంటే వాళ్ళదే, రేటు తగ్గించాలంటే వాళ్ళదే, బేరం చేయాలంటే వాళ్ళది, అంతా మీడియేటర్లు అంతా కథా కామాక్షి అంతా మళ్ళీ నడిపిస్తూ ఉంటారు. రియల్ ఎస్టేటు జాగ్రత్తగా ఈ కేటుగాళ్ళు వచ్చినా కూడా పడకుండా మీరు జాగ్రత్తగా మంచి డాక్యుమెంట్లు అవి చూసుకొని సర్వే నెంబర్ ఈ డాక్యుమెంట్ రైటర్లు లాయర్లకి చూపించుకొని అన్ని డాక్యుమెంట్ బాగా చదివి క్షుణ్ణంగా చదివే వాళ్ళకి చూపించి ఒకటి రెండు సార్లు సర్వేని తెప్పించి ల్యాండ్ ఉందా లేదా, ఈ స్థలం రోడ్డు సోలు ఏమైనా ఉందా, ఇది ఎలా ఉంది, వాస్తు నమ్మకం వాళ్ళు ఇప్పుడు అంతా వాస్తు ప్రతి ఒక్కళ్ళు చూసుకుంటున్నారు. వాస్తు నమ్మట్లే, ఆ నమ్మట్లే, ఈ నమ్మట్లే అన్న వాళ్ళు కూడా వాస్తు చూసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు వాస్తు మీద పడ్డారు. ఇప్పుడు వాస్తు సిద్ధాంతాలు కూడా బాగానే సంపాదిస్తున్నారు. అది అన్నీ చూసుకోండి. చూసి మళ్ళీ తొందరపడి మీరు జార విడిచారంటే డబ్బులు మళ్ళీ లాక్కోలేరు, పెట్టలేరు. కొంతమంది టోకెన్ ఇస్తారు, తర్వాత ముఖ్య ఇలా అగ్రిమెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేయకుండా ఏళ్ళకి ఏళ్ళు గడుపుతూ ఉంటారు. లేకపోతే టోకెన్ ఇచ్చేసి వేరే వాళ్ళకి అమ్ముకుంటూ ఉంటారు, రేటు కొద్దిగా పిచ్చి పెట్టుకొని టోకెన్ మీద నీకు ఎంత ఇస్తాం నువ్వు తీసుకొని తదిమా డబ్బులు మేము తీసుకుంటాం, వేరే వాడికి రిజిస్ట్రేషన్ చెయ్యి, నేను చెప్పింది చెయ్యి, నీ డబ్బు నువ్వు తీసుకోపో. నా తర్వాత బెదిరేయడం అదరేయడం, మొక్క ఒక చోట ఉంటే ఒక చోట మొక్క చూపించడం, అది కాలువ పక్కన ఉంటుంది మొక్క, ఈ నడిబొడ్డులో ఉన్నది అని చూపిస్తూ ఉంటారు. మొక్క నాలుగు ఇది రాజధాని అయిపోతుంది అంటారు, లేకపోతే ఇంకోటి అరచేతిలో వైకుంఠం మాటలు చెప్పేస్తారు. జాగ్రత్త, మోసపోకుండా మీరు జాగ్రత్త పడండి. మంచి కంపెనీల ద్వారా సంప్రదించి మంచిగా మరి ఎంక్వైరీ చేసుకుని అది అది చుట్టుపక్కల సరౌండింగ్స్లో డెవలప్మెంట్ ఉందా లేదా అని మీకు మీరు ఎంక్వైరీ చేసుకోండి. వాళ్ళు చెప్పింది కాకుండా కొంతవరకు వినండి, వాళ్ళు చెప్పింది కూడా విని మీరు అంతటి మీరు కూడా పరిశీలించుకోండి. రేటు అక్కడ ఉందా లేదా, అంత రేటు లేని రేటు సృష్టిస్తున్నారా, ఇవన్నీ చూసుకొని డబ్బులు ఆలోచించాలంటే మళ్ళీ తిరిగి రావు. రియల్ ఎస్టేట్ రాజకీయం కమల పిల్లలు, జాగ్రత్త. మీరు జాగ్రత్తగా రూపాయి పోగొట్టుకుంటే తిరిగి రాదు, కష్టపడి సంపాదించిన డబ్బు. అలాగే మరి అది మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మంచి ప్లాట్లు, మంచి అపార్ట్మెంట్లో కూడా కొంతమంది అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి ఫెసిలిటీస్ అంటున్నారు, అవన్నీ కల్పించట్లే. డబ్బులు తీసేసుకున్న తర్వాత కొంత ఫెసిలిటీస్ కల్పించట్లేదని వాపోతున్నారు.
ప్లాట్లు కూడా చూసుకోండి కొనేటప్పుడు, స్థలాలు, బిల్డింగ్లు ఏమైనా లేకపోతే ఏదైనా హద్దులు, సరిహద్దులు, ఈ వాస్తులు అన్నీ చూసుకొని, ల్యాండ్స్ డాక్యుమెంట్ అయితే కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని పక్కగా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. వాళ్ళకి అమ్మేటప్పుడు కూడా మోసపోమాకండి. వాళ్ళు టోకెన్ ఇచ్చారు, లేకపోతే సగం అమౌంట్ ఇస్తాం 6 నెలలు అంటారు, తర్వాత వాళ్ళ చుట్టూ తిరగలేరు. మా డబ్బులు మాకేమన్నా అంటే ఈ డబ్బులు అయిపోతాయి, మీరు వీధిని పడతారు, లేకపోతే ఆ డబ్బులకి రిజిస్ట్రేషన్ చేస్తారు వాడు చెప్పిన రేటుకి. ఎన్ని మోసాలు దీంట్లో చాలా మోసపోకుండా, రియల్ ఎస్టేట్ మోసపోకుండా సంపాదించుకున్న వాళ్ళు సంపాదించుకుంటున్నారు. మరి బిల్డర్లు అవుతున్నారు. నా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చాలామంది బిల్డర్లు అయిపోయారు, సివిల్ ఇంజనీర్లు అయిపోయారు, కట్టుకుంటున్నారు, అపార్ట్మెంట్లు కట్టుకుంటున్నారు, కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు. కొట్టు కొట్టుకులా తయారైపోయారు రియల్ ఎస్టేట్ ఆఫీసులు కూడా. రేత ధోరణిలో సంపాదించుకుంటున్నారు. కిందోడు లేరు, చిన్నోడు లేరు, పెద్దోడు లేరు, అంత కార్లు ఫీజులు అంత మారిపోయింది. మరి వ్యవసాయ భూములన్నీ రియల్ ఎస్టేట్ స్థలాలుగా, భూములుగా మారిపోయాయి. మరి అప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్, బహుళ అంతస్తుల భవనాలు తయారైపోతున్నాయి. అంతా అభివృద్ధి జరిగిపోతుంది అంటున్నారు. తీరా చూస్తే వ్యవసాయం పంట పొలాలన్నీ చేసి మొక్కలు మొక్కలు చేసేసి అమ్మేసుకుంటున్నారు. మరి చూసుకొని మరి ప్రతి ఒక్కరు అపార్ట్మెంట్లు దీంట్లో కూడా పడ్డారు. ఇప్పుడు అపార్ట్మెంట్ 250, 200 గజాలు ఉన్నా కూడా అపార్ట్మెంట్లు లేపేస్తున్నారు, గ్రూప్ హౌస్లు లేపేస్తున్నారు, అమ్మేసుకుంటున్నారు, సొమ్ము అమ్మి సొమ్ము చేసేసుకుంటున్నారు రకరకాలుగా. ఏదో కొద్దిగా మార్జిన్ వేసేసుకుంటున్నారు, ఇలా దగ్గరుండి కట్టించే బిల్డర్లు కూడా వాళ్ళు వీళ్ళు. మరి అవన్నీ చూసుకోండి. వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాకుండా అన్నీ ఉన్నాయా లేదా మరి వాళ్ళ పనితనం అది చూసుకొని కొనండి, మోసపోమాకండి. పప్పులో కాలేసినట్టుగా మీరు తొందరపడకుండా ఆచితూచి అడిగేయండి రూపాయి ఖర్చు పెట్టే విషయంలో. మరి అది నేను చెప్పేది, రియల్ ఎస్టేట్లో మోసపోకుండా తగు జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళే మోసపోతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి వాళ్ళు ఈ ప్లాట్లు అయిపోయి పాపం డాక్యుమెంట్ చూసుకోకుండా ఇదవుతున్నారు. వాళ్ళ మెసేజ్ మీకు ఇచ్చేది. రియల్ ఎస్టేట్ దీంట్లో కూడా మరి ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు, పిలుస్తూ ఉంటారు, గ్రూపుల్లో కూడా పెట్టేసారు, యాడ్ చేసేసి నన్ను వద్దన్నా కూడా ఇంకా ఫ్లాట్ అమ్మితే ఎంత ఇస్తాం, కమిషన్ అంత ఇస్తాం, 30,000 ఇస్తాం, 25,000 ఇస్తాం, 50,000 ఇస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తాం, అంత ఇస్తాం, ఇంత ఇస్తాం, అలా చేయి ఇలా చేయి, ఈ రేటు తీస్తే ఎంత ఇస్తాం, లేకపోతే ఆ రేటు తీస్తే ఎంత ఇస్తాం, మార్జిన్ ఇస్తాం, లేకపోతే కమిషన్ ఇస్తాం, మార్జిన్ కావాలంటే మార్జిన్ ఇస్తాం, లేకపోతే మంత్లీ ఇన్స్టాల్మెంట్ కూడా ఉంది మా దగ్గర అని కొంతమంది ఇక రకరకాలుగా వచ్చేసే రియల్ ఎస్టేట్లు చేసుకుంటున్నారు. కొంతమంది ఏజెంట్లుగా చేరి చేసుకుంటున్నారు, తప్పేం లేదు. దాన్ని నేనే వాళ్ళని క్రిటిసైజ్ చేయట్లేదు, బతుకుతే తప్పేం లేదు, చేసుకోండి, మీ నిజాయితీ చేయండి అంటున్నాను నేను అనేది. మోసగించడం వద్దు, మోసపోవద్దు.
ఎవరి రూపాయలు తీసుకోండి, పంచుకోండి అందరూ సమానంగా. ఎవరిని ఎవరిని తప్పించాల్సిన అవసరం లేదు, ఎవరు ఎవరి చేత మాట అనిపించాల్సిన అవసరం. జెన్యున్ పర్సన్ అని మంచి పేరు తెచ్చుకొని ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటే, మరి మార్కెట్లో బ్యాడ్ నేమ్ వచ్చిందంటే, ఒకసారి మళ్ళీ ముద్ర పడిందంటే మళ్ళీ ఎవరు రారు. మరి పలానా ఊరు చీటర్స్ లాగా అన్ని మొక్కలు, బోగస్ మొక్కలు తెచ్చి ఏదో విధంగా అమ్మేస్తూ ఉంటారు, అది చేస్తారు, ఇది చేస్తారు. డాక్యుమెంట్ ఉండదు, ఏముండదు, ఎక్కడ ఉంటుంది ఏదో ప్లాటు.